తల్లిదండ్రుల కష్టాల్ని చూస్తూ పెరిగాడా యువకుడు. వాటి నుంచి బయటపడేందుకు ప్రభుత్వ ఉద్యోగమే మార్గం అనుకున్నాడు. అనుకున్నదే తడవుగా అనునిత్యం శ్రమించాడు. తిరిగి చూస్తే ఒకటి కాదు రెండు కాదు నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలతో శభాష్ అనిపించాడు. తాజాగా తెలంగాణ గ్రూప్ టూ ఫలితాల్లో నాలుగవ ర్యాంక్ సాధించి మరోసారి ప్రతిభ కనబరిచాడు. భవిష్యత్తులో గ్రూప్ వన్ సాధించడమే లక్ష్యమంటున్న శ్రీరామ్ మధుతో చిట్చాట్.
గ్రూప్ టూ ఫలితాల్లో రాష్ట్ర స్థాయిలో నాలుగవ ర్యాంకు సాధించాడు సూర్యాపేట జిల్లా పెనపహాడు మండలం మహమ్మదాపురం గ్రామానికి చెందినటువంటి శ్రీరామ్ మధు. ప్రస్తుతం మనం శ్రీరామ్ మధుతో ఉన్నాం. అసలు ఈ రాష్ట్ర స్థాయిలో నాలుగో ర్యాంకు సాధించడంలో తన యొక్క కృషి ఏంటి, ఎలాంటి ప్రణాళికలు తీసుకోవడం వల్ల ఈ నాలుగో ర్యాంకు సాధ్యమైంది, ఆయన మాటలోనే విందాం. ముందుగా మీకు ETV తరపున శుభాకాంక్షలు అండి. ఈ రాష్ట్ర స్థాయిలో నాలుగో ర్యాంకు సాధించారు, ఎలా సాధ్యమైంది మీకు?
చాలా ఆనందంగా ఉంది. ఒక గెజిటెడ్ ఆఫీసర్ కావాలన్న కలని ఈ గ్రూప్ టూ ఫలితాల్లో నెరవేరడం చాలా ఆనందంగా ఉంది. మనం మొదటిగా ప్రిపరేషన్ స్ట్రాటజీ తీసుకుంటే మొత్తం సిలబస్ని అవగాహన చేసుకొని సిలబస్ ప్రకారం చదువుకోవడం వల్ల ఈ ర్యాంకు సాధ్యమైంది. సిలబస్ని యాజ్ it ఈజ్గా ఫాలో కావడం వల్లనే సాధ్యమైంది.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి, తల్లిదండ్రులు ఏం చేస్తుంటారు?
మా అమ్మ నాన్న వ్యవసాయం చేస్తారు. మా తాత మా నాయనమ్మ దగ్గర కాలం నుంచి కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబం. మేమిద్దరు అన్నదమ్ములం. నాకు మ్యారీడ్ అయ్యి మ్యారేజ్ అయింది. మా భార్య ఒక మా ఒక పాప కూడా ఉన్నది. మేము బేసిక్గా ఫస్ట్ కాంచి కూడా టెన్త్ వరకు కూడా జెడ్పిహెచ్ఎస్ పెన్బాల్లో విద్యాభ్యాసం పూర్తి చేసిన పదో తరగతి వరకు. తర్వాత ఇంటర్ కా ఇంటరు ఇంటరు బీటెక్ మొత్తం కూడా కోదాడలో పూర్తి చేసి తర్వాత రెండు వేల పద్నాలుగులోనే వీఆర్ఓగా జాయిన్ అయ్యాను. విధులలో జాయిన్ అయ్యి తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ గ్రూప్ ఫోర్ జాబ్ రావడం, తర్వాత గ్రూప్ టూలో ర్యాంక్ రావడం, ఇవన్నీ తర్వాత సాధ్యం.
మొత్తం మీరు ఇప్పటివరకు ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు, అది ఎలా సాధ్యమైంది?
ఇది ఈ ఈ ఉద్యోగంతో కలుపుకొని ఐదు ఉద్యోగాలు ఐదు ఉద్యోగాలు సాధించాను. ఒక ఉద్యోగం వచ్చిన తర్వాత కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతాయి ఆటోమేటిక్గా. ఏ ఏ విద్యార్థికైనా ఏ ఆస్పిరెంట్కైనా ఆ అదే లెవెల్ నాకు అదే లెవెల్ తోటి ప్రిపరేషన్ తీసుకొని ఏ ఎగ్జామ్కి ఏ ఏ సిలబస్తో ఉంటుందో దాన్ని అన్వయించుకుంటూ చదువుకోవడం వల్లనే ఇది సాధ్యమే.
అంటే ఏ ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చాయి, ఏ సమయంలో వచ్చాయి?
నేను మొదటగా రెండు వేల పద్నాలుగులో వీఆర్ఓ ఉద్యోగం వచ్చింది. దాని తర్వాత ఏమంటే పంచాయత్ సెక్రటరీ ఉద్యోగం వచ్చింది రెండు వేల పద్నాలుగులోనే. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఎక్సైజ్ కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగులోనే కమర్షియల్ ట్యాక్స్లో జూనియర్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యాను. ఆ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అనంతగిరి ఎంపీడీఓ ఆఫీస్ నందు జూనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. ఇప్పుడు గ్రూప్ గ్రూప్ టూ నందు ఫోర్త్ ర్యాంక్.
రెండు వేల పదహారులో మీరు గ్రూప్ టూ కూడా ఒకసారి అటెంప్ట్ చేశారన్నారు. అప్పుడు ఇంటర్వ్యూ దాకా వెళ్ళి చివరిలో మిస్ అయిందన్నారు. అప్పుడు మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేశారు, తర్వాత మీరు ఎలా ఆత్మస్థైర్యంతో మళ్ళీ ముందుకు వెళ్ళారు?
అప్పుడు ప్రణాళిక లేకపోవడం వల్లనే ఫెయిల్ అయ్యాను అనుకొని నేను రియలైజ్ అయ్యాను. చాలా బాధ అనిపించింది విజయం సాధించకపోయినందుకు. దాని నుంచి జరిగిన దాని నుంచి జరిగిన దానిలో జరిగిన లోపాలన్నీ కూడా రెక్టిఫై చేస్తూ ఈసారి ఏదైనా జరగకూడదు, తప్పు జరగకూడదు అనేసి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి సిలబస్ను తర్వాత మనం ఎలా ప్లాన్ చేసుకోవాలి, మధ్య మధ్యలో పోస్ట్ పోన్ అవుతున్నా కూడా మనం ఎలా బై మళ్ళీ రి రిపీ బయటికి రావాలి, దాంట్లో నుంచి పోస్ట్ పోన్మెంట్స్ గురించి ఆలోచించకుండా ఎగ్జామ్స్ గురించే కాన్సన్ట్రేషన్ చేస్తూ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వాయిదా పడిన ఆత్మస్థైర్యం కోల్పోకుండా ఫ్యామిలీ సపోర్ట్ వల్ల ఇంతటి విజయం సాధించాను.
ఒకవైపు ఉద్యోగం చేస్తున్నారు, మరోవైపు ప్రిపరేషన్ చేస్తున్నారు. వీటికి టైం షెడ్యూల్ మీరు ఎలా కేటాయించుకునే వాళ్ళు, ఎలా ప్రిపేర్ అయ్యారు?
స్టార్టింగ్ స్టేజ్లో రోజుకు two hours three hours basic చదువుకునేవాడిని. ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్న టైంలో ఒక త్రీ త్రీ నుంచి ఫోర్ మంత్స్ లీవ్ పెట్టాను. ఎగ్జామ్ ఉద్యోగానికి లీవ్ పెట్టేసి ఆ సీరియస్ ప్రిపరేషన్ కొనసాగించడం వల్ల ర్యాంక్ ఇంత ర్యాంక్ సాధ్యం.
అంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో అయితే ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే చాలా కష్టతరంగా ఉంది. యువత సంవత్సరాల పడి కూడా కోచింగ్లు తీసుకున్న పరిస్థితి ఉంది. వాళ్ళకైతే ఉద్యోగాలు రాలేదని చెప్పి కొంత నిరుత్సాహపడుతున్నారు. అలాంటి వారికి మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు?
నేను అలానే అనుకున్నాను. రెండు వేల పదహారులో ఫెయిల్ అయినప్పుడు కూడా నేను కూడా ప్రిపరేషన్ ఆపేసి ఇంకా ఇంతవరకు చదివింది చాలు, ఒక ఉద్యోగంతో సాటిస్ఫై అవుదాం అనుకున్న టైంలోనే నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్రెండ్స్ నా ఫ్యామిలీ నాకు అందరు సపోర్ట్ ఇచ్చి, నీకున్న టాలెంట్ తోటి నువ్వు ఇక్కడ ఆగిపోకూడదు, నువ్వు ఇంకా ముందుకెళ్ళగలిగే టాలెంట్ నీలో ఉంది, నువ్వు ప్రయత్నం చేయి, ప్రయత్నం చేస్తే సాధించనంటూ ఏం లేదని చెప్పేసి నన్ను ప్రోత్సహించడం వల్లనే దానిలో లోపాలన్నీ కూడా నేను సరి చేసుకుంటూ ఇవాళ ఈ విజయానికి కారణమైంది. నేను యువతకి ఇచ్చే ఒకటే సందేశం ఏంటంటే, ఫెయిల్ అయిన మనం ఆగిపోతే ఎప్పుడు ఫెయిల్ అయినట్టే ఉంటుంది. మనం ప్రయత్నం చేసి మనం ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా మనం ప్రయత్నం చేస్తేనే దాంట్లో బయటికి రాగలుగుతాం.
మీ భవిష్యత్ ప్రణాళిక ఏంటి, మీ గోల్ ఏంటి?
గ్రూప్ వన్ సాధించడమే. ఎందుకంటే అక్కడ నేను వీఆర్ఓగా పనిచేస్తున్నప్పటి నుంచి ఆ గ్రూప్ వన్ స్థాయి, డిప్యూటీ కలెక్టర్ స్థాయిని ఎప్పుడు నా కళ్ళ ఎదుట చూసి ఇన్స్పైర్ అయినాను. కాబట్టి ఈసారి గ్రూప్ వన్ సాధించాలనే లక్ష్యంతో ప్రణాళిక తయారు చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చి రాబోయే నోటిఫికేషన్లో సాధిస్తానని ఆశిస్తున్నాను.
ఇది మొత్తంగా కూడా సాధించాలనే తపన, పట్టుదల, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి శ్రీరామ్ మధు చెప్తున్నారు. రానున్న రోజుల్లో గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం సాధించడమే తన లక్ష్యమని చెప్తున్నాడు. కెమెరామ్యాన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, సూర్యాపేట.